అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ వీడియోలో నేను Ratha Saptami రోజున ఏ మంత్రాలు మనం చదువుకోవాలి, పూజా విధానము, Ratha Saptami రోజున చేయవలసిన విధులు, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నిటి గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆదిత్యానాం మహావిష్ణుః. ఈ పుణ్యతిథి నాడు అదితి కశ్యప ప్రజాపతి దంపతులకు శ్రీ మహావిష్ణువు సూర్యభగవానుడిగా ఉదయించాడు. అందుకే ఈ పర్వదినాన మనం ఈ పండుగను జరిపే ఆచారం వచ్చింది. మకర సంక్రాంతి రోజున సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తాడు. మకర సంక్రాంతి నుండి ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. కానీ సూర్యుడు మాత్రం దక్షిణం దిశ నుంచి ఉత్తర దిశకు తన రథ మార్గాన్ని దిశ మార్చే రోజు మాత్రం ఈ Ratha Saptami నాడే జరుగుతుంది. మాఘసప్తమి మొదలు వచ్చే 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు.
నిత్యం పఠించవలసిన స్తోత్రం ఏమిటి చూద్దామా?
జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నే తు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తించ దివాకరః. సర్వదుఃఖోపశాంతాయ సర్వవ్యాధి వినాశాయ సర్వపాపహరాయ చ భాస్కరాయ నమో నమః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, పాపపుణ్యాలకు అతీతంగా నిత్యం మనకి దర్శనమిచ్చేవాడు, ఉదయం బ్రహ్మదేవునిలాగా, మధ్యాహ్నం మహేశ్వరునిలాగా, సాయంత్రం శ్రీ మహావిష్ణువులాగా త్రిమూర్తుల రూపంలో మనకి దర్శనం కలిగించే దివాకరుడు, పాపాలను తొలగించేవాడు, అన్ని దుఃఖాలను శాంతింపజేసి అన్ని రకాల వ్యాధులను వినాశనం చేసేవాడు ఆ భాస్కరుడు, సూర్యనారాయణుడు, కశ్యప ప్రజాపతి పుత్రుడు అయినా నీకు ఇవే మా వందనములు అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు సూర్యుని రథం యొక్క విశేషాలను తెలుసుకుందాం. సూర్యుని రథానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది పూర్తిగా బంగారంతో చేయబడిన రథము. ఈ రథము 7 గుర్రాలతో నడపబడుతుంది. వాటి పేర్లు గాయత్రి, బృహతి, ఉష్టిక, జగతి, త్రిష్టుప్, అనుష్టుప్, పంక్తి అని వీటి పేర్లు. ఆయన రథసారథి అనూరుడు. ఇతనికి కాళ్ళు లేవు. నిత్యం రథాన్ని నడుపుతూనే ఉంటారు. సూర్యుని రథం పేరు సప్త, అంటే అశ్వం అని దాని అర్థం. ఈ సప్తకు ఒకే చక్రం ఉంటుంది. ఇది సంవత్సరానికి సంకేతం. ఈ చక్రానికి 6 ఆకులు ఉంటాయి. ఇవి 6 ఋతువులకు చిహ్నం అన్నమాట. సూర్యుని నుంచి మనకి 7 కిరణాలు వస్తాయి. వాటి పేర్లు సుషుమ్నం, హరికేశు, విశ్వకర్మ, విశ్వవ్యచ, సంపద్వసు, అర్వాదము, స్వరాడ్వసు. ఇవి ఈ 7 కిరణాల యొక్క పేర్లు. సప్త సప్త స్వరాలకి, సప్త ద్వీపాలకు, సప్త ఋషులకు, సప్త గిరులకు, సప్త సముద్రములకు, సప్త లోకాలకు కూడా ప్రతీక. ఇప్పుడు ratha saptami రోజు చేయవలసిన విధుల గురించి తెలుసుకుందాం. ratha saptami పూజ చేసేవారు ముందు రోజే అంటే మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం ఉండి ఆ మర్నాడు అంటే సప్తమి తిథిన సూర్యోదయానికి ముందే మాఘ స్నానం చేయాలి. సప్తమి రోజున నదికి వెళ్ళి తల మీద జిల్లేడు, చిక్కుడు ఆకులను ఏదో ఒక దానిని పెట్టుకొని దాని మీద దీపం పెట్టుకొని నదిలో నెమ్మదిగా మునిగి ఆ దీపం నీళ్లల్లో తేలుకుంటూ ముందుకు సాగి వెళ్లేలాగా సూర్యోదయ సమయాన స్నానం చేయాలి. ఇట్లా వీలు లేని వారు ఇంటి వద్దనే స్నానము ఆచరించవచ్చును. ఆ రోజు సంకల్పం చెప్పుకొని జిల్లేడు ఆకులను తల మీద, భుజాల మీద, మోచేతుల మీద పెట్టుకొని అలాగే అరచేతుల్లోనూ మొత్తం 7 ఆకులను వాటిపైన రేగిపళ్లను పెట్టుకొని తూర్పు దిశగా నిలబడి స్నానం చేయాలి. అవి నీళ్లతో శరీరం నుండి క్రిందకి జారి పడేలాగా స్నానం చేయాలి. క్రింద పడిన వాటిని మళ్ళీ వాడకూడదు. జిల్లేడు ఆకులకు బదులు రాగి, చిక్కుడు ఆకులతో కూడా స్నానము చేయవచ్చును. జిల్లేడు, రాగి, చిక్కుడు వీటిని అర్కపత్రాలు అని, రేగిపండును అర్కఫలము అని అంటారు. ratha saptami రోజున ఈ విధంగా స్నానము చేయటం వల్ల 7 జన్మల పాపాలు, 7 రకాల వ్యాధులు తొలగిపోతాయని గర్గమహాముని ప్రబోధము. ఇలా జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు తలపై పెట్టుకుని ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. యదా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మా కరీహంతు సప్తమి. ఏత జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యశ్చ జ్ఞాతాజ్ఞాతే చ యే పునః. ఇతి సప్తవిధం పాపం స్నానాన్నే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుంధరా శ్వేతార్కపర్ణమాదాయ సప్తమీ ratha saptami.
ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఓ లక్ష్మీకరమైన మకర రాశిలోని సప్తమి, మేము చేసే ఈ స్నానముతో జన్మ జన్మాంతరాలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపములను, వాటి వల్ల ఏర్పడిన రోగాలను, శోకాన్ని అన్నీ నశించుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం. జిల్లేడు ఆకులు సూర్యునిలోని కిరణాలలోని ప్రాణశక్తిని తనలో ఇముడ్చుకునే శక్తి ఉంది. ఈ ఆకుల లాగానే రేగిపళ్ళకి కూడా సూర్యకాంతి అధికంగా ఉంటుంది. ఈ రెండింటిని తల మీద పెట్టుకున్నప్పుడు వీటికి ఉన్న ప్రాణశక్తి మన తల మీద ఉన్న బ్రహ్మరంధ్రము నుండి శరీరములోనికి ప్రవేశిస్తుంది. ఈ శక్తి రాబోయే వేసవి వేడిని తట్టుకునే శక్తిని మన శరీరానికి కల్పిస్తుంది. రేగిపళ్ళు మనకి ఉన్న పీడని తొలగిస్తుంది. దీనితో మనకు భోగం వస్తుంది అని పెద్దల నమ్మకం. ratha saptami రోజున చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ రోజున తులసికోట వద్ద కానీ, సూర్యకాంతి పడే చోట గాని గోమయంతో శుద్ధి చేసి ఆవు పిడకలను తెచ్చుకోవాలి. మీ దగ్గర కనుక సంక్రాంతి రోజున గొబ్బిళ్లతో చేసిన ఆవు పిడకలు ఉంటే వాటిని కూడా ఈ రోజున ఉపయోగించవచ్చును. దీనిపైన ఇత్తడి లేక మట్టి పాత్రలను ఉంచి ఆవు పాలు పోసి పాలను 3 మార్లు పొంగించి మా ఇల్లు సిరి సంపదలతో ఎప్పుడూ పొంగాలని కోరుకుంటూ కొత్త బియ్యము, బెల్లము వేసి ఆవు నెయ్యతో చెరుకుగడ్డతో గాని ఇత్తడి గెరిటితో గాని కలుపుతూ పరమాన్నము తయారు చేసుకోవాలి. ఆ తర్వాత చిక్కుడుకాయలతో రథము తయారు చేసి శంకుచక్రాలు, పద్మం, రథం muggulu వేసి సూర్యునికి ఎరుపు పుష్పాలు, ఎరుపు అక్షంతలతో పూజ చేసుకోవాలి. చిక్కుడుకాయలతో రథం ఎలా చేసుకోవాలి, రథం muggulu ఎలా వేసుకోవాలి, వినాల్సిన పాటలను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్నిచ్చానండి. చూడని వాళ్ళు చూడండి. ఈ రోజున ఆదిత్య హృదయం, సూర్యాష్టకం చదువుతూ సూర్య నమస్కారాలను చేయాలి. చిక్కుడు ఆకులలో పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం పెట్టాలి. ఇలా చేయటం వల్ల సూర్యశక్తి ఉన్న ఈ ఆకులలోని ఔషధ గుణాలు పరమాన్నం ద్వారా మనకి అందుతాయి. ఇవన్నీ చేయలేని వాళ్ళు ఈ ఒక్క మంత్రాన్ని ఉచ్చరించినా అదే ఫలితం దక్కుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని రోజంతా కూడా జపిస్తూ ఉండాలన్నమాట. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు చిక్కుడు, రేగు, గరిక, అక్షింతలు, చందనం, పూలు కలిపిన జలంతో గాని, పాలతో గాని, రాగి పాత్రలోని నీళ్లతో గాని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇస్తూ ఈ శ్లోకాన్ని చదవాలి. సప్త సప్తి మహాప్రీతా సప్తలోక ప్రదీపనా సప్తమీ సహితో దేవా గృహానార్ఘ్యం దివాకరా. ఇలాగా ఈ పద్యాన్ని చదువుతూ సూర్యునికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం వృద్ధి చెందుతాయి. అంతేకాకుండా మనకి ఉన్న గ్రహదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని మన పెద్దలు చెబుతారు. Ratha Saptami వ్రతకథ గురించి వివరిస్తాను, వినండి. పూర్వం ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణ భగవానుని Ratha Saptami విధానాన్ని గురించి వివరించమని కోరాడు. అప్పుడు శ్రీకృష్ణుల వారు ఈ విధముగా వ్రతకథని వివరించారు. పూర్వం కాంభోజ దేశాన్ని యశోవర్తనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు లేకలేక ముసలితనంలో ఒక కుమారుడు జన్మించాడు. కొడుకు పుట్టాడన్న సంతోషం కొద్దీ సమయం మాత్రమే ఆ రాజుకి దక్కింది. పుట్టిన బిడ్డ ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉండేవాడు. జబ్బున పడ్డ కొడుకును చూసి రాజుకు ఎంతో దిగులు వేసింది. ఎంతో మంది ఋషులను ఆశ్రయించాడు ఆ రాజు. త్రికాల వైద్యులైన ఆ ఋషులు రాకుమారుణ్ణి చూసి తన గత జన్మను వాళ్లకు అవగతం చేశారు. గత జన్మలో ఎంతో సంపన్నుడైనా ఎవ్వరికీ కొద్దిపాటి దానము కూడా చేయలేదు. అయితే అతడి జీవితంలో చివరి దశలో ఒకసారి ఎవరో చేస్తూ ఉన్న Ratha Saptami వ్రతాన్ని చూశాడు. ఇలా వ్రతాన్ని చూసిన పుణ్యకారణముగా రాజు ఇంట బిడ్డగా జన్మించాడు. సంపదలుండి దానము చేయని పాపానికి రాజకుటుంబంలో జన్మించినను నిరంతరము రోగగ్రస్తుడై ఉంటున్నాడని ఋషులు చెప్పారు. దీని నుంచి తప్పించుటకు అతని చేత Ratha Saptami వ్రతాన్ని చేయించమని ఆ ఋషులు రాజుకు బోధించారు. ఆ రాజు అట్లే అని తన కొడుకు చేత Ratha Saptami వ్రతాన్ని చేయించి ఆరోగ్యవంతుడిగా గావించి ఎంతో సుఖముగా సంతోషముగా ఉన్నాడు. ఇట్లు ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకి బోధించిన Ratha Saptami వ్రతకథ. ఇంకా ఈ రోజున ఇంకా ముఖ్యంగా చేయవలసినవి వ్రతాలు, నోములు. ఈ రోజున కొత్తగా పెళ్ళైన వాళ్ళు నోములు వ్రతాలు పట్టి సంవత్సరం అంతా ఆ నోములు చేసి తర్వాత వచ్చే సంవత్సరాన ఉద్యాపన చేసుకుంటారు. ఈ రోజున పితృదేవతలకు కూడా కొందరు తర్పణాలు వదులుతారు. తిరుపతిలో ఒకే రోజున 7 వాహనాల మీద మలయప్ప స్వామిని ఊరేగిస్తారు. అంతేకాకుండా అసలైన సూర్య దేవాలయం అంటే అరసువెల్లిలో పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతాయి. ఇదండి Ratha Saptami యొక్క విశేషాలు, చేయవలసిన పూజా విధులు. విన్నారు కదా. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి.